ఈ తొంటికి ఒక ఘాటు, ఇంకో తొంటికి ఇంకోటి లెగ్ పీసు.
ఎక్కువ పట్టట్లా, క్యారెట్లు పెట్టు. Yum yum.
Hi all, welcome back. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వచ్చేసి Roasted Full Chicken అనమాట. అది కూడా నేను కాదు, మా బావ చేస్తున్నారు. ఇవాళ మాకు సండే అనమాట. సో వీళ్ళకి లీవ్ కదా, ఈరోజు చికెన్ చేస్తానని చెప్పారనమాట. సో మేము కొత్తగా ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాము. సో దాంట్లో ఎందుకు ట్రై చేయకూడదు అని ఇట్లా హోల్ చికెన్ తీసుకొచ్చి దాన్ని ట్రై చేద్దామని ఇట్లా చేస్తున్నాం అనమాట. ఈ కటింగ్, ఈ ప్రాసెస్ అంతా మన వల్ల అయితే అయ్యే పని కాదు, ఇంకా అవన్నీ ఆయన డ్యూటీయే అనమాట. సో ఇంకా హోల్ చికెన్ తీసుకొచ్చి స్కిన్ బాగోదని స్కిన్ మొత్తం తీసేస్తున్నారు. ఇవాళ నాది కెమెరామెన్ డ్యూటీ అనమాట. ఇలా హాలిడే రోజు హస్బెండ్స్ వండి పెడితే చాలా హాయిగా ఉంటుంది కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా ఎప్పుడైనా చేసి పెడతారు. తనకి హాలిడే ఉన్న రోజు, తను ఫ్రీగా ఉన్న రోజు ఎప్పుడైనా ఇట్లా ఏదోటి కుకింగ్ చేసి పెడతారనమాట పిల్లల కోసం, నా కోసం. నాకు అది చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి చాలా తక్కువ ఆయిల్ అనమాట. అసలు ఆయిలే ఎక్కువ యూస్ చేయము.
ఈ తొంటికి ఒక ఘాటు, ఇంకో తొంటికి ఇంకోటి
ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్తో మనము ఈ చికెన్ని చేస్తాము.
లెగ్ పీసు.
చూడండి, వీడియో ఫుల్గా చూడండి. వీడియో ఎట్లా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Canada వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను అలాంటివి తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంకా అట్లా చికెన్ మొత్తం స్కిన్ తీసేసినాక ఇట్లా మంచిగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. తెలిసిందే కదా, మసాలాలన్నీ మంచిగా పట్టి లోపల వరకు కుక్ అవుతుంది. సో మీరు చూస్తే మధ్యలో ఒక ఘాటు పెట్టుకున్నారు. మా వారికి అది అలవాటే అనమాట. ఎప్పుడు కట్ చేస్తున్నా ఎప్పుడు ఏదోటి ఫింగర్ కట్ చేసుకుంటా ఉంటారనమాట. సో ఇవాళ కూడా లైట్గా అట్లా కట్ అయ్యింది. ఇంకా కొంచెం సేపు బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇంక ఇట్లా కటింగ్ అంతా అయిపోగానే మంచిగా క్లీన్ చేసుకోవాలి. తెలిసిందే కదా, నీట్గా మొత్తము క్లీన్ చేసుకోవాలన్నమాట. హోల్ చికెన్ కాబట్టి లోపల కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో ఇది మేము ఫస్ట్ టైం చేస్తున్నాము హోల్ చికెను. తందూరి చికెన్ చేసాం కానీ హోల్ చికెన్ ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. సో ఎయిర్ ఫ్రైయర్ కొన్నాం కదా కొత్తగా, సో దాంట్లో ఎట్లా ఉంటుందో అన్నట్టు ట్రై చేసాము. దట్టు చాలా తక్కువ ఆయిల్ యూస్ చేసామన్నమాట. అలా క్లీన్ చేసి పెట్టుకున్నాక నేను ఏమేమి యూస్ చేశానో చెప్తాను చూడండి.
ఇందులో వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు, కొత్తిమీర, కసూరి మేతి, మనకి తందూరి చికెన్ మసాలా అని ఉండిద్ది అనమాట. అది కొంచెం తీసుకున్నాను. చూసారా, ఆయిల్ కూడా కొంచెమే వేసాను అనమాట, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇంకొంచెం లెమన్ వేసుకోవాలి. ఇవి క్వాంటిటీస్ ఎంతని నాకు తెలియదండి, నాకు అలవాటే కాబట్టి జస్ట్ నాకు తగినంతగా నేను వేసేస్తూ ఉంటాను మెజర్మెంట్స్. సో అట్లా వేసినాక ఇంకా మొత్తం ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇవన్నీ స్పైసెస్ అన్నీ నేనే వేస్తాను అనమాట. మా బావకి తెలియదు ఎట్లా వేయాలో, ఎంతెంత క్వాంటిటీ వేయాలో. సో అవన్నీ వేసేసినాక ఇట్లా మంచిగా చికెన్కి పట్టించుకోవాలి. మొత్తం లోపల మొత్తం అవి ఘాట్లు పెట్టుకున్నాం కదా, వాటికి కూడా మంచిగా ఫిల్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఆయిల్ అసలు చాలా తక్కువ ఆయిల్తో ఇది చేసుకుంటున్నాం, హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. మనం ఫుల్లు డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్లో చేస్తాం కదా, ఇప్పుడు ఆయిల్ ఫుడ్స్ కూడా మంచివి కాదు కదా. సో ఇది చాలా బెస్ట్ ఆప్షను, చాలా తక్కువ ఆయిల్తో. ఇంక ఇట్లా మంచిగా మసాలా అంతా పట్టించినాక టైం ఉంటే ఒక 3-4 అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో మేము ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. సో నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. మీకు నచ్చితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం బూస్టప్ అవుతుంది. సో వీడియో ఇక్కడ దాకా చూస్తుంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇచ్చి చూడటానికి ట్రై చేయండి. సో ఇట్లా మంచిగా వ్రాప్ చేసుకొని మేము ఒక 1 అవర్ పెట్టుకున్నాము ఫ్రిడ్జ్లో, అంతే. ఎందుకంటే ఎక్కువ టైం లేదనమాట, 1 అవరే ఉంది. సో 1 అవర్ తర్వాత ఇట్లా తీసి ఇంకా ఎయిర్ ఫ్రైలో పెట్టుకోవాలి. సో ఇందులో ఇట్లా ఫాయిల్ కవర్ వేసాం, ఎందుకంటే ఇంకా కింద అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. అసలు మాడిపోదులేండి, ఎందుకంటే మళ్ళీ మనకి క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా, అది ఆయిల్ అంతా కింద పడిపోయి అట్లా ఉంటుంది కదా, వాటరీ వాటరీగా, క్లీనింగ్ తక్కువ ఉంటుందని ఇంక అట్లా అది పెట్టుకున్నాము. తర్వాత ఈ మసాలాలు కొంచెం ఉన్నాయి కదా, ఏం చేసామంటే ఇందులో ఇంట్లో పొటాటోస్, క్యారెట్స్ ఉన్నాయి అన్నమాట. సో అవి కూడా మంచిగా బాగుంటాయి కదా, అందులో బాయిల్ అయ్యి ఉంటే తినటానికి సైడ్గా మంచిగా ఉంటుందని ఇంకా అవి కూడా ఇట్లా పెట్టేసాము. సో ఇట్లా మంచిగా రెడీ అయిపోయిందనమాట. ఎయిర్ ఫ్రైయర్లోకి వెళ్ళటానికి రెడీగా ఉంది చికెను. చూసారా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చాలా మంచిగా కుక్ అయిందనమాట.
సో ఇంకా ఇది వచ్చేసి ఎయిర్ ఫ్రైలో పెట్టుకోవాలి. ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా, దీని మీద అయితే 65 to 75 minutes అని ఉంది, కానీ మేము అంత పెట్టలేదన్నమాట. మళ్ళీ మాడిపోతుందేమో అనిపించింది, ఫస్ట్ టైం కదా ట్రై చేస్తుంది. సో వీటి మీద చూసారా ఏమేమి చేసుకోవచ్చు ఎట్లా అని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి చూస్తున్నారా, నేను 375 డిగ్రీస్లో 45 మినిట్సే పెట్టాము. వాళ్ళు 65 మినిట్స్ పెట్టమన్నారు, లేదు మేము 45 మినిట్సే పెట్టామన్నమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి చెక్ చేద్దామని ఓపెన్ చేసాము. ఈ నింజా ఎయిర్ ఫ్రైయర్ చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి, దీని గురించి ఫుల్ వీడియో చేసి పెడతాను. ఇట్లా ఇంకా 30 మినిట్స్ అయినాక ఒకసారి తీసి చూసామన్నమాట. చూసారా, మంచిగా 80% కుక్ అయిపోయింది. అసలు తక్కువ ఆయిల్తో ఇట్లా కుక్ అవ్వడం సూపర్గా అనమాట. ఇది వచ్చేసి కుకింగ్ స్ప్రే అనమాట. ఇది మనకి కాస్కోలో దొరుకుతుంది. సో ఇది కూడా చాలా తక్కువ అనమాట. స్ప్రే అంటే మనకి ఆయిల్ ఎక్కువ రాదు. మీరు చూడండి, ఇది స్ప్రే చేసినప్పుడు ఎట్లా వస్తుందో, ఒక ఫోమ్ లాగా వస్తుంది. అందులో ఆయిల్ తక్కువగా పడుతుంది అనమాట. సో అట్లా జస్ట్ అది అట్లా స్ప్రింకిల్ చేసేసి మళ్ళీ 15 మినిట్స్ ఉంది కదా, సో ఒక 5 మినిట్స్ పెట్టాము. నార్మల్గా ఇంకా 15 మినిట్స్ పెడితే సరిపోతుంది, కానీ మేమేం చేసామంటే ఒక 5 మినిట్స్ పెట్టి దాన్ని తీసేసి మళ్ళీ సెకండ్ వైపు ఒక 10 మినిట్స్ పెడదామని అట్లా ఉంచాము. సో ఒక చూసారా 9.5 మినిట్స్ ఉండగా అది అట్లా ఆఫ్ చేసామన్నమాట. ఆఫ్ చేసి దాన్ని బ్యాక్ సైడ్ కూడా ఒక 10 మినిట్స్ ఉంచుదామని దీన్ని ఫ్లిప్ చేసాము. చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, అసలు సూపర్ ఉందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇది సెకండ్ సైడ్ అనమాట. అసలు ఇటు సైడ్ అసలు అవసరం లేదు, మంచిగా కుక్ అయిపోయింది. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. కానీ ఈ సైడ్ కూడా కొంచెం గ్రిల్ అయినట్టు ఉంటే రోస్టెడ్గా బాగుంటుంది అన్నట్టు ఇటు సైడ్ తిప్పేసి ఇంకొక 10 మినిట్స్ పెట్టాము. చూసారా, క్యారెట్స్ పొటాటో అసలు మంచిగా కుక్ అయినాయి అనమాట. జ్యూసీ జ్యూసీగా భలే ఉన్నాయి టేస్ట్ అయితే. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది చికెన్ స్ట్రక్చరు అదంతా చాలా మంచిగా ఉడికిందనమాట. అదంతా అర్థమవుతుంది కదా చూస్తుంటే. సో అట్లా ఇంకొక 10 మినిట్స్ పెట్టేసినాక ఇంకా ఫైనల్గా సూపర్ అంటే సూపర్గా yummy yummy roasted chicken ready అయిపోయింది. ఇట్లా ఆఫ్ అయిపోయినాక ఒక 10 మినిట్స్కి కూల్ అని వస్తుంది. సో చూస్తున్నారా, ఫైనల్లీ మన చికెన్ రెడీ అయిపోయింది అనమాట. ఫుల్ చికెన్ సక్సెస్ఫుల్గా అసలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట.
చూస్తున్నారా ఆ హ్యాపీనెస్, వాళ్ళ కుక్ చేసిన ఆనందం ఎంత మంచిగా అనిపిస్తుందో వాళ్ళ ఫేస్లో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. పీసెస్ కూడా మంచిగా కట్ అయిపోతున్నాయి, అంత మంచిగా కుక్ అయిందనమాట చికెన్ వచ్చి. సో ఇంకా మంచిగా అన్నీ పెట్టేసుకొని తింటున్నాము. ఇంకా మాకు డైనింగ్ టేబుల్ ఉన్న అలవాటు లేదనమాట, సోఫాలో లేదా ఇట్లా కింద కూర్చొని తింటాము మంచిగా. సో ఆ రోజు ఇంకా నేను ఇది ఫుల్ చికెన్తో పాటు జీరా రైస్ అండ్ గ్రీన్ చట్నీ కూడా చేశాను. గ్రీన్ చట్నీ అయితే ఫస్ట్ టైం చేశాను, అసలు టేస్ట్ కూడా ఆసమ్గా వచ్చింది, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఈరోజు అన్నీ ఆల్మోస్ట్ నేను చేసిన కుకింగ్ అన్నీ ఆల్మోస్ట్ మంచిగానే వస్తాయి, అసలు ఏవి ఫెయిల్ అవ్వవు అనమాట. సో ఇది జీరా రైస్ చేశాను, ఇంకా గ్రీన్ చట్నీ ఇది కూడా సూపర్ వచ్చింది టేస్ట్. సో సండే మంచిగా వీకెండ్ ఫుడ్తో ఎంజాయ్ చేసామన్నమాట. ఫైనల్గా ఫుల్ రోస్టెడ్ చికెన్ సక్సెస్ఫుల్గా మంచిగా వచ్చిందనమాట. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. కుదిరితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి, చాలా మంచిగా ఉంది, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. అంతే వీడియో, మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.